Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో అండి మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు పెదబాలు గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే కూడా మరి ఎద్దుల బండి కానివ్వండి, సేద్యపు పనులు కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి బేటాలు వేసి కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. మరి మరొకసారి చెప్తున్నారు, రెండు కూడా పాలపళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి 80,000, 80,000గా చెప్తున్నా. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతులైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7981272138 ఫ్రెండ్స్. మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.